హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే మన వీడియోలో పర్ఫెక్ట్ గులాబ్ జామ్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ పాటించారంటే మీకు గులాబ్ జామ్ అనేది పగులు లేకుండా, అలాగే లోపలి వరకు పాకం, ప్రతి జామున్ మనకి లోపలి వరకు పాకం పీల్చుకునేలాగా ఎలా చేసుకోవాలో మీరు video లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసారంటే మీరు ఈజీగా ఇంట్లోనే gulab jamun పర్ఫెక్ట్గా చేసేస్తారనమాట. ఇంకా ఒక్కసారి ఇంట్లో చేసుకున్న ఈ gulab jamun మీరు ట్రై చేశారంటే మీరు ఇంకా ఎప్పుడు బయటికి వెళ్ళి gulab jamun కొనరనమాట. అంత టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ టిప్స్తో చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మీ దగ్గర ఉండే ఏదైనా gulab jamun, ఇన్స్టెంట్ gulab jamun మిక్స్ ఉంటుంది కదండి. నేను ఇక్కడ ఆచి gulab jamun మిక్స్ తీసుకున్నాను. మీరు ఏదైనా తీసుకొని దాన్ని ముందు కట్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని, లేదా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ ఏదైనా ఒక కొలతతోటి కొలుచుకోవాలన్నమాట. మనకి షుగర్ తీసుకోవాలి కాబట్టి ఇలా అన్నీ ఒకే దాంతో కొలుచుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న బౌల్కి నాకు 2 బౌల్స్ అయిందనమాట ఈ పిండి. ఇలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట, ఇది కార్న్ఫ్లోర్ అండి. ఒక 3 to 4 tablespoons cornflour వేసుకోవడం వల్ల మనకి బైండింగ్ అనేది చాలా బాగుంటుందన్నమాట గులాబ్ జామున్స్కి. బేకరీలో చేసేవాళ్ళు ఖచ్చితంగా కార్న్ఫ్లోర్ ఒక 3 టేబుల్ స్పూన్స్ అంతా కలుపుతారనమాట. ఇలా కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని మంచిగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం నీళ్లు పోసి కలుపుకోకుండా పాలు ఉంటాయి కదండి, పాలు కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, పచ్చివైనా పర్లేదు, ఏవైనా కొంచెం నీళ్ళు కొంచెం పాలు రెండు కలిపి ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ముద్ద అనేది కలుపుకోవాలి. ఇక్కడ చూసారా, నేను ఇలా విడదీస్తే మనకి లోపల అనేవి ఎయిర్ గ్యాప్స్ ఎంత చక్కగా వచ్చాయో అలా కలుపుకోవాలి. గట్టిగా చపాతీ కలిపినట్టు ప్రెస్ చేస్తూ కలపకూడదండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టి ఒక 10 నిమిషాల సేపు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం షుగర్ పాకం కోసం ఒక బౌల్ తీసుకొని కొంచెం లోతుగా ఉండేది, మనం ఇందాక gulab jamun మిక్స్ ఏ బౌల్తో అయితే తీసుకున్నామో సేమ్ అదే బౌల్ను ఇందులో పెట్టుకొని షుగర్ అనేది 1:2 రేషియోలో తీసుకోవాలంటే, అంటే ఒక కప్పు పిండికి మనకి 2 కప్పుల వరకు చక్కెర పడుతుంది. ఇప్పుడు నేను తీసుకున్న పిండి 2 కప్పులు ఉంది కాబట్టి 4 కప్పులు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఇలా 4 కప్పులు షుగర్కి కరెక్ట్గా మనం ఎన్ని కప్పులు షుగర్ అయితే తీసుకున్నామో సేమ్ 4 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. ఇది మనకు కరెక్ట్ కొలత అండి గులాబ్ జామున్కి. ఈ కొలతలో మీరు తప్పకుండా ఫాలో అయ్యి చేశారంటే పర్ఫెక్ట్ gulab jamun అనేది వస్తుంది. చూసారు కదా, 4 కప్పులు షుగరు, 4 కప్పులు వాటర్ వేసుకొని దీన్ని మనం స్టవ్ పైన పెట్టుకొని మంచిగా షుగర్ పాకం రెడీ అయ్యేంత వరకు ఉంచుకోవాలన్నమాట. మనకి పాకం అంటే తీగ పాకము, ఉంట పాకం ఇలాంటివి ఏమీ అవసరం లేదండి. ఇది మనకి మొత్తం కరిగిపోయి ఒక 5 మినిట్స్ మరిగిందంటే సరిపోతుంది. గులాబ్ జామున్కి ఎటువంటి పాకం అవసరం లేదు. నేను వీడియోలో చూపిస్తాను చూడండి. మనకి షుగర్ అంతా కరిగిపోయి మంచిగా కొంచెం మరి వాటరీ వాటరీగా కాకుండా కొంచెం థిక్ ఫామ్లోకి వస్తుందన్నమాట ఈ పాకం అనేది. అలా వచ్చిందంటే మనకి పర్ఫెక్ట్ పాకం అనేది రెడీ అయిపోయినట్టే. కావాలంటే మీరు ఒకసారి చేత్తో అయినా మంచిగా చెక్ చేసుకోవచ్చు. కొంచెం జిగురు జిగురుగా తగిలితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం కొంచెంగా యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. ఈ యాలకుల పొడి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఏ స్వీట్లో అయినా కొంచెం యాలకుల పొడి వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా యాలకుల పొడి కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చిటికెడంతా సాల్ట్ అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. ఇది వేయడం వల్ల మనకి స్వీట్ తినేటప్పుడు మరీ ఎగుటుగా లేకుండా ఉంటుంది. ఇలా కొంచెమేనండి, ఏ స్వీట్లో అయినా కొంచెంగా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఆ స్వీట్ తినేటప్పుడు ఎగుటు అనిపించకుండా ఉంటుంది. ఇలా సాల్ట్ వేసిన తర్వాత అంతా ఒకసారి నేను వీడియోలో చూపిస్తున్నట్టు గరిటెతోటి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు షుగర్ పాకం రెడీ అయిపోయిందండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని మనం ముందుగా gulab jamun పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండితోటి ఈ విధంగా గులాబ్ జామున్స్ అయితే చేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా చేసుకోవాలండి, ఉండలు క్రాక్స్ అనేవి లేకుండా. ఇది video క్లిప్ అయితే మిస్ అయింది. నేను లాస్ట్ వీడియోలో గులాబ్ జామ్ వీడియోలో ఇది ఎలా చేసుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు తప్పకుండా ఒకసారి ఆ వీడియోని చెక్ చేయండి. ఈ గులాబ్ జాములు ఎలా చేసుకోవాలనేది క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు మనము ఆయిల్ మరీ హీట్లో ఉండకూడదండి. అలా అని మరీ కొంచెం లైట్ హీట్లో ఉన్నా కానీ మనకి పగుళ్ళు వచ్చేస్తాయి. హై హీట్లో ఉందంటే లోపల వేగకుండానే బయట కలర్ వచ్చేస్తాయి అన్నమాట. మనం గోరుతో తాకగలిగేంత వేడున్న ఆయిల్లో ఇవి వేసుకోవాలి. అంటే గోరువెచ్చగా ఉన్న ఆయిల్లో వేసుకోవాలండి. ఏంటండి పగుళ్ళు లేకుండా చేస్తారని చెప్పారు కదా, పగుళ్ళు వచ్చాయంటే పగుళ్ళు అన్ని గులాబ్ జామ్స్లో కొన్నిటికి పగుళ్ళు ఖచ్చితంగా వస్తాయి. మనమే కాదు, బేకరీలో చేసే వాళ్ళకు కూడా తప్పకుండా పగుళ్ళు అనేవి వస్తాయండి. మీరు హీట్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ హీట్ని బట్టి మనకి గులాబ్ జామున్స్ అనేవి మొత్తం పగుళ్ళు రావడం, లేదంటే అక్కడక్కడ పగుళ్ళు వస్తూ ఉంటాయి. ఇప్పుడు వీటిని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత షుగర్ పాకంలో వేసేయాలి తీసుకెళ్ళి. చూసారా, ఇలా షుగర్ పాకంలో వేసిన తర్వాత మళ్ళీ దీనికి మూత పెట్టి ఖచ్చితంగా ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. గంట పెట్టుకోలేమంటే ఒక 40 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి నేను. చక్కగా మనకి గులాబ్ జామున్స్ అనేవి పాకం మంచిగా పీల్చుకున్నాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇంకొక గంట తర్వాత వీటిని మనం సర్వ్ చేసుకోవచ్చండి. ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు కానీ, లేదంటే స్వీట్ ఏదన్నా చేసుకోవాలనిపించినప్పుడు తప్పకుండా ఈసారి గులాబ్ జామ్ రెసిపీని ట్రై చేయండి. మీకు పర్ఫెక్ట్గా ఈ video చూసి చేశారంటే మీకు గులాబ్ జామ్స్ అనేవి చాలా బాగా కుదురుతాయి. ఇంకంతేనండి, మనం సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ వీడియోని చూసి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇందాక నేను చెప్పాను కదా, పిండిని గులాబ్ జామున్స్గా ఎలా చుట్టుకోవాలో video క్లిప్ మిస్ అయిందని చెప్పి. నేను ఇంతకుముందు చేసిన gulab jamun video రెసిపీ వీడియోలో అయితే అది ఎలా చుట్టుకోవాలి, గులాబ్ జామ్ పిండిని ఉండలుగా ఎలా చుట్టుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. తప్పకుండా ఒకసారి ఆ వీడియోని చెక్ చేయండి. కావాలంటే నేను దీని కింద డిస్క్రిప్షన్లో ఆ video లింక్ ఇస్తాను. ఒకసారి మీరు తప్పకుండా ఆ వీడియోని చెక్ చేసి గులాబ్ జామ్ పర్ఫెక్ట్గా చేయడం రాని వాళ్ళు మాత్రం చూడండి. అంతేనండి ఈ video. వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. అంతేనండి ఈ video. మీకు ఇంకా ఏ రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఇంట్లో ట్రై చేసి video పోస్ట్ చేస్తాను. అంతేనండి ఈ video. Bye bye.